అందరికీ నమస్తనుల్లా, welcome to MR media Telangana. This is Rekha. Congress సంస్కృతి ఇదే, కాంగ్రెస్ బెదిరింపులు ఇవే, కాంగ్రెస్ హామీలు ఇచ్చి మాట తప్పడము ఇట్లనే ఉంటది అనే దానికి అద్దం బట్టే ఓ ముచ్చట పట్టుకొని వచ్చిన, అది ఎవరిదో కాదు, ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే ముచ్చట పట్టుకొని వచ్చిన, ఖానాపూర్ నియోజకవర్గము ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ముచ్చట పట్టుకొని వచ్చిన. అసలు వెడ్మ బొజ్జు ఏమన్నాడు, ప్రజలు ఏం అడిగింది అనేది మనం మొత్తం చెప్పుకుందాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది కాబట్టి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల తేదీ కూడా అయిపోయింది. ఎవరి వాళ్ళకు గుర్తులు కూడా కేటాయించిండ్రు. 3 విడతలలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పెంబి మండలము ఎస్సీ కాలనీలో పర్యటనకు పోయిండ్రు ఓట్లు అడగడం కోసం. ఇలా పొగరు చూడుండ్రి, ఓట్లు అడగనీకి పోయినప్పుడన్నా మరి మనం ఎందుకు వచ్చినాం? అసెంబ్లీ ఎన్నికలనేమో అవ్వా దండం పెడతా, కాలు మొక్కుతా, బాంచను, మీ ఓటు మాకేయండ్రి, 10 ఏళ్ల నుంచి అధికారం లేక ధ్రువపు ఎలుగు వంటి కొట్టుకున్నట్టు కొట్టుకుంటానం, ఆగమైనం. ధ్రువపు ఎలుగు వంటి ముచ్చట తెలుసు కదా మీకు. 6 నెలలు పడుకుంటే 6 నెలలు తింటది, 6 నెలలు నిద్రపోతే 6 నెలలు పడుకుంటుంది, 6 నెలలు తిండికి పెడితే 6 నెలలు పడుకుంటుంది, అట్లుంటుంది. 10 ఏళ్ళు అధికారం కోల్పోయిన వీళ్ళు అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా ప్రజల దగ్గరకు పోయి కాళ్ళు మొక్కంది ఒకటే తక్కువ. కేసీఆర్ మీద బురద చల్లాలి, ఎట్ ఏ టైం కాళ్ళు మొక్కుకుంటా జనాలలో తిరగాలి, ఇదే చేసిండ్రు. మొత్తం మీద ఇట్లా చేసిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఇక పార్లమెంట్ ఎన్నికలలో జరిగిన కథ అంతా అందరికీ తెలుసు. తర్వాత ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. పోయిన సంవత్సరం ఫిబ్రవరి కాక పోయిన సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖు నాడు సర్పంచుల పదవి కాలం అయిపోతే ఇప్పటికి కూడా సర్పంచుల ఎన్నికలకు పోకుండా ఏవైతే 3000 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు పోవాల్సిన నిధులు ఉన్నాయో ఆ నిధులు మురిగిపోతాయని చెప్పేసి చేసేదేమి లేక ముందుగాల జెడ్పీటీసీ, తర్వాత ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్ ఎన్నికల అన్నులు జెడ్పీటీసీ ఎంపీటీసీ గుర్తుల మీద గెలిచే ఏమంటారు ఎన్నికలు పక్కకు పెట్టి ఖాళీ సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలల్లో పార్టీలతోని సంబంధం లేదు, గుర్తులతోని సంబంధం లేదు. సో ఆ సర్పంచ్ ఎన్నికలకు పోయిండు. పోయిన తర్వాత ఊళ్ళల్లో తిరుగుతాను. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏం చేసిండు, మహిళలందరికీ బ్లూ కలర్ చీరలు ఇచ్చినాము, ఆ బ్లూ కలర్ చీరలన్నీ కట్టుకొని రావాలి, మేము గ్రూపులలో ఉన్న వాళ్ళందరికీ చీరలు ఇచ్చినాము, వేరే మహిళలకు ఇవ్వలేదు అని చెప్పేసి రేవంత్ అన్న ఒప్పుకొని మహిళలకు చీరలు ఇస్తే ఆ చీరలు కట్టుకొని మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలలో నిలబడాలి, సర్పంచ్ మేము బలపరిచిన అభ్యర్థులకే మీరు ఓట్లు వేయాలని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పుకోవట్టే. ఇక కాంగ్రెస్ సరే ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు, ఇవ్వాల్సినవి అవి కాదు. రైతు భరోసా పైసలు రైతులకు వేయాల్సింది ఉండే. ఊళ్ళల్లో అత్త కోడళ్ళు మత్తుగున్నారు, అత్త కోడళ్ళకి ఇస్తామనన్న 2500 రూపాయలు ఇవ్వాలి 18 సంవత్సరాలు పైవన్న వాళ్ళందరికీ, ఇవన్నీ ఇవ్వాలి. కానీ ఇవన్నీ పక్కకు పెట్టి మహిళలకు ఒక చీర మొహాన వారేసి ఓట్ల ఇరి. మళ్ళీ అన్ని ఒక తరీక చీరలు. ఏమైనా డిజైన్ చేంజ్ ఉన్నదా లేకపోతే రంగు చేంజ్ ఉన్నదా అంటే అది లేదు, అన్ని ఒక తరీక చీరలే. రెండు రకాల చీరలు ముద్రించిండ్రు, బ్లూ కలర్లు, రెండు బ్లూ కలర్లు అయినప్పటికి కూడా కొంచెం వేరియేషన్ ఉన్నది. ఆ రెండు చీరలు ఒక్కొక్కరికి ఇయ్యాలి, లెక్కకైతే రెండు చీరలు ఇస్తామని అన్నాడు. కానీ ఒక్కొక్కరికి రెండు చీరలు ఇస్తే సరిపోవని ఇకమత్ చేసి అందరికి ఒక్కొక్క చీర ఇచ్చుకుంటా పోయిండు. అందరికి ఒకటే కలరు, ఒకటే ఇక డిజైన్ కథ. మొత్తం మీద ఖానాపూర్ ఎమ్మెల్యే, ఖానాపూర్ నియోజకవర్గపు కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఇదివరకు కూడా చాలా సార్లు దురుసు ప్రవర్తన ఆయనది బయటపడ్డది, నోరు వారేసుకున్నారు. అయితే పెంబి మండలము సర్పంచ్ ఎన్నికల కోసం తిరిగే క్రమంలో అక్కడ ఆ ఎస్సీ కాలనీలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రశ్నించిండ్రు, ఏమాయే సారు వచ్చి 2 ఏళ్ల పొద్దు అవుతుంది, మీరు ఇరువరకు ఒక్క పథకం అమలు చేసిన పాపాన ఓలే, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన పాపాన ఓలే అని చెప్పేసి ప్రశ్నిస్తే రివర్స్ వీళ్ళకి అలవాటైన తీర్లా 10 ఏళ్ళ నుండి కేసీఆర్ ఏమి ఇచ్చిండు అట. నా నోటితో నేను చెప్పగాని మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లు ఏమని అంటే, ఇగో ఇందిరమ్మ ఇండ్లు ఏంది అని అంటే ఒక్కసారి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు మాట్లాడిన ముచ్చట మీరు చూడుండ్రి.
నేను ఇల్లు ఇచ్చేదాన్ని నేను.
ఏమంటాడు, ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యనీకి నాకేం తీటలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటనా, మాట్లాడాల్సిన మాటనా? ఇక ముఖ్యమంత్రే గా తోవల పోవట్టే, ఇక ఎమ్మెల్యేలు ఏ తోవల పోతారు, ఇక కార్యకర్తలు ఇంకే తోవల పోతారు. మీరు అర్థం చేసుకోవాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా విచక్షణారహితంగా మాట్లాడుతూ ఉన్నాడు, పరుష పదజాలం వాడుతూ ఉన్నాడు. ఇలా ఏమాయ సారు ఇందిరమ్మ ఇండ్లు అన్న పాపానికి సమాధానం చెప్పాల్సింది పోయి వాళ్ళని దబాయించుడు, వాళ్ళ మీద రౌడీయిజం పెత్తనం చెలాయించుడు, వాళ్ళ మీదికి మీది మీది కురుకుడు, వాళ్ళని తిట్టుడు. వెడ్మ బొజ్జు పటేల్ ఆయనే. వెడ్మ బొజ్జు పటేలు ఇగో ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఇందిరమ్మ ఇండ్లు ఏవి సార్ అంటే ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనీకి నాకేమైనా తీటనా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఒక్కసారి మీరు చూడుండ్రి, ఇంత అహంకారం ఉంటే ఎట్లా అన్నట్టు మనిషికి.
చెప్తా,
నేనేమంటున్నా, అడుగుతున్నా సార్.
చెప్తా, నాకేమంత తీట లేదు. 10 సంవత్సరాలు వీళ్ళు ఈ పేదల కోసం ఏమి ఇచ్చారు? ఒకటే
రైతు బంధు ఇచ్చింది సార్. ఇప్పుడు మీరు రైతు బంధు వస్తుంది సార్.
ఏం అలవాటైన తీర్లా ఏమంటాడు, 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ పేదోళ్ళకి ఏమి ఇచ్చింది సార్ అంటే ఆడ ఉన్న యువకుడు ఏమన్నాడు, రైతు బంధు ఇచ్చిర్రు సార్, ఇప్పుడు రైతు బంధు ఇస్తారా సార్, రైతు బంధు ఆగిపోయింది సార్ అని చెప్పేసి ఆయన దగ్గర సమాధానం లేదు, ఏమీ లేదు.
రైతు బంధు మేము ఇచ్చామని.
వల్ల ముఖ్యమంత్రి గదే బాట, ఎమ్మెల్యేలు గదే బాట. ఏమన్నా అడిగితే తిట్టాలి, నోరు వారేసుకోవాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నియాలి. ఇగో ఇట్లా యువకులు లేకపోతే ఊరోళ్ళు సమాధానం చెప్పే వరకు నోరు మూసుకోవాలి. ఇగో ఈ కథ చూడురు, వాళ్ళు ఏం ఊకోలే, ఊరు జనం ఏం ఊకోలే.
ఆ మధ్యలో అయిపోయింది. రుణమాఫీ వచ్చిందా సార్? రుణమాఫీ వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలేదు.
ఆగో ఆపుతాండు.
నేను చెప్పేది వినండి, వినండి.
ఇందిరమ్మ ఇల్లు నీకు నాకేం తీటలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు వెడ్మ బొజ్జు. గిట్లుంటది ఆనోళ్ళ గింత అహంకారపు మాటల? మరి ఏమన్నా ఆనాడు ఓట్లు అడుక్కునేటప్పుడు కూడా గిట్లనే అనపైరు. ఇలా సర్పంచ్ ఎన్నికలలో ఓట్ల కోసం అడుక్కోవడానికి పోయి ఇంత అహంకారపు మాటలు మాట్లాడతారా? గెలిపించిన జనాన్ని పట్టుకొని, ఓట్లేసి గెలిపించిన జనాన్ని పట్టుకొని సమాధానం చెప్పనుంటిరి, సామరస్యపూర్వకంగా మాట్లాడనుంటిరి. వాళ్ళకి ఆవేశం ఉన్నది, వాళ్ళకి బాధ ఉన్నది, వచ్చిన వాళ్ళకి వచ్చింది, రానోళ్ళకి రాకనే పాయ అని చెప్పేసి అత్తయ్యమ్మ అని చెప్పేసి సమాధానం చెప్పనుంటివి. అట్లా కాదట, మొత్తం మీద నాకేమైనా తీటనా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యడానికి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇగో ఇట్లున్నది వాళ్ళ మాటలు, వాళ్ళ అహంకారపూరితమైన మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ చేష్టలు. కాంగ్రెస్ సంస్కృతి అంటే ఇట్లనే ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక మంచి నిదర్శనం అని చెప్పుకోవాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.